Welcome to my channel. నా పేరు రాఘవ రెడ్డి. నేను law of attraction and mind set కోచ్ని. ఆకర్షణ నియమాన్ని మీకోసం పని చేయించటానికి 5 ఆచరణాత్మక మార్గాలు అనే టాపిక్ ఈరోజు వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ 5 స్టెప్స్ వల్ల మీరు వేగంగా విశ్వంతో కనెక్ట్ అవుతారు. మీరు కొత్త వాళ్ళైతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా law of attraction ఉపయోగించడానికి ప్రయత్నం చేశారా? కానీ అది మీకు పనిచేయడం లేదని భావించారా? మీరు విజువలైజేషన్ చేసినా, ఎఫర్మేషన్ చేసినా ఫలితాలు కనిపించట్లేదా? అయితే ఈరోజు మీ జీవితంలో ఆకర్షణ నియమాన్ని, లా ఆఫ్ అట్రాక్షన్ని నిజంగా పనిచేసే 5 ప్రాక్టికల్ స్టెప్స్ని నేను చెప్పబోతున్నాను. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి, అదేవిధంగా ఎఫెక్టివ్గా ఉంటాయి. మరి నాలాంటి వాళ్ళ కోసం, మీలాంటి వాళ్ళ కోసం ఇవి పనిచేస్తూ ఉంటాయి. మీరు ఆసక్తి ఉంటే మొత్తం వీడియో అంతా కూడా గమనించండి. ఇప్పుడు మనం టాపిక్లకు పోతున్నాం. 5 స్టెప్పుల్లో మొట్టమొదటి స్టెప్పు మొదట ఏంటంటే, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు కోరుకున్న ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, డబ్బు కానీ, మీరు కలలుగంటున్నటువంటి ఇల్లు కానీ, లేదా మీ కారు కానీ, లేదా అన్నీ కానీ పొందటానికి మీరు అర్హులు. ఎందుకంటే ఈ విశాల విశ్వంలో, ఈ విశాలమైనటువంటి విశ్వంలో మనం భాగం, మనం కూడా విశ్వంలో భాగమే. మరి మనం విశ్వమంతా ఎనర్జీతోటి, శక్తితోటి నిండి ఉంది. ఈ శక్తి అనేది మనలో ఉన్నటువంటి కాన్షియస్నెస్, మన చైతన్యానికి రెస్పాండ్ అవుతుంది. విశ్వంలో ఉన్నటువంటి చైతన్యాన్ని విశ్వ చైతన్యం అంటాం. మనలో ఉన్న శక్తిని వ్యక్తి చైతన్యం అంటాం. వ్యక్తి చైతన్యము, విశ్వ చైతన్యము రెండు కూడా కనెక్ట్ అవుతాయి. ఆ విధంగా కనెక్ట్ కావటానికి మీరు 5 పాయింట్స్ని మీరు ప్రాక్టీస్ చేయాలి. వాటిల్లో ఒకటి, మీరు కోరుకున్నది సాధించటానికి మీరు అర్హులని మీరు నమ్మాలి. Believe you deserve it. మీరు పొందటానికి అర్హులని మీరు నమ్మాలి. ఇది మొట్టమొదటి సూత్రం. ఎందుకంటే మొట్టమొదటి స్టెప్. ఎందుకంటే విశ్వము శక్తిపై పనిచేస్తుంది. మరి అదేవిధంగా విశ్వం అనేది మన యొక్క ఆ వైబ్రేషన్కి విశ్వం అనేది రెస్పాండ్ అవుతుంది. అయితే మనలో ఉన్నటువంటి వైబ్రేషను అనేది, ఫీలింగ్ అనేది ఏ లెవెల్లో ఉంది? హయ్యర్ లెవెల్లో ఉందా, లోయర్ లెవెల్లో ఉందా? లోవర్ లెవెల్లో ఉన్నప్పుడు కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము, కంపారిజన్, ఇటువంటివి ఎక్కువగా మనం ఆకర్షిస్తాం. హయ్యర్ లెవెల్లో ఉన్నప్పుడు ప్రేమ, ఆప్యాయత, అదేవిధంగా అథెంటిసిటీ, లవ్, ఇటువంటివి మనం ఎక్కువగా, సంపద, ఇవి ఎక్కువగా ఆకర్షిస్తాము. కొరత అనేది లోవర్ లెవెల్ ఫ్రీక్వెన్సీ వల్ల వస్తుంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్ ఏముందో గమనించండి. మీ ఫీలింగ్ అనే దాంట్లో మీ మనసులో ప్రతిరోజు మీరు మెయింటైన్ చేసేటటువంటి ఫీలింగ్ నెగిటివ్గా ఉంటే బహుశా మీరు నెగిటివ్ ఫలితాలు మరలా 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 పొందుతూ ఉంటారు. ఎన్ని ఎఫర్మేషన్స్ చేసినా, విజువలైజ్ చేసినా ఫలితం రాదు. అన్నిటికంటే ముఖ్యం, మీరు సంపన్నులుగా ఉండటానికి, మీరు సుఖంగా సంతోషంగా ఉండటానికి, మీరు కావాల్సినవన్నీ పొందటానికి మీరు అర్హులని మీరు నమ్మగలగాలి, భావించగలగాలి. అటువంటి ఫీలింగ్ని మన సబ్ కాన్షియస్ మైండ్ స్వీకరిస్తుంది. అప్పుడు ఆ సబ్ కాన్షియస్ మైండ్ మన నుంచి, మన ఫీలింగ్ నుంచి వైబ్రేషన్లని విడుదల చేస్తుంది. ఆ వైబ్రేషన్ అనేది విశ్వానికి కనెక్ట్ అవుతుంది. మనం నెగిటివ్ విడుదల చేస్తే నెగిటివ్ కనెక్ట్ అవుతుంది, పాజిటివ్ విడుదల చేస్తే పాజిటివ్ కనెక్ట్ అవుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా, ప్రాక్టీస్ చేసినా చేయకపోయినా law of attraction అనేది పనిచేస్తూనే ఉంటుంది. మీ జీవితంలో మరలా మరలా కష్టాలు వస్తున్నాయి, నెగిటివ్ లైఫ్ ఉందని అంటే బహుశా మీరు నెగిటివ్ లైఫ్లో నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ని ఎక్కువగా పొందుతున్నారు. కాబట్టి నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్ ఎక్కువగా పొందటం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ని రిలీజ్ చేస్తారు. ఫలితంగా మీ జీవితంలో నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా వస్తున్నాయి. వాటిని తప్పించుకోవాలంటే మీరు మీ జీవితంలో మీకు కావలసినటువంటి సుఖము, సంతోషము, ఆనందము, సంపద అన్నీ పొందటానికి మీరు అర్హులని మీరు నమ్మాలి. నమ్మగలుగుతారా? నమ్మగలిగితే ఆ విధంగా విజువలైజ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, ఎఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేయండి. నేను కోరుకున్నవన్నీ నేను సాధించగలుగుతాను, నేను కోరుకున్నవన్నీ నేను పొందగలుగుతాను అని ప్రాక్టీస్ చేయండి. ఆ విధంగా అఫర్మేషన్ ప్రాక్టీస్ చేయటం వల్ల, మీ ఫోకస్ పెట్టడం వల్ల మీరు కోరుకున్నది మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీరు ఎంత బాగా నమ్మితే, ఎంత బలంగా నమ్మితే అంత బలంగా మీ యొక్క మేనిఫెస్టేషన్ అనేది వస్తుంది. రెండో స్టెప్, మీరు ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నారు? మనసు లోపట ఒక ఉద్దేశం పెట్టుకొని పైకి ఒకటి చేయటం అనేది law of attraction లో కుదరదు. మనం దాచిపెట్టలేము, విశ్వశక్తిని మనం మోసం చేయలేము, మన వల్ల కాదు. ఎందుకంటే మనలో సరిగ్గా ఏ ఉద్దేశం అయితే ఉందో అదే ఉద్దేశంతో మన ఫీలింగ్స్ ఏర్పడతాయి, మన సబ్ కాన్షియస్ మైండ్ పనిచేస్తుంది, మన బాడీ, మన నరనరము కణకణము అదే ఫీలింగ్ తోటి రెస్పాండ్ అవుతుంది. కాబట్టి మీరు మర్మం మెయింటైన్ చేయటం, మోసం చేయటము, లేదా ఒకటి చెప్పి ఒకటి చేయటం మానుకోండి. మీరు ఏం చెబుతున్నారో అదే ప్రాక్టీస్ చేయాలి. మీరు మీ మాటని కట్టుబడి అదే పాటించాలి. ఆ విధంగా పాటించటాన్ని మీ ఉద్దేశం అనేది సరైనటువంటి ఉద్దేశం ఉండాలి. మీ ఉద్దేశంలో నెగిటివ్ తత్వం ఉండకూడదు. మీ ఉద్దేశంలో వచ్చేసి అందరికీ మేలు జరిగే విషయాలే ఉండాలి. వేరే వాళ్ళని మాయ చేద్దాం, వేరే వాళ్ళకి నష్టం చేద్దాం అంటే విశ్వం దానికి అంగీకరించదు. కాబట్టి మీ యొక్క ఉద్దేశాన్ని గమనించండి. ఉదాహరణకి మీరు కోరుకున్నటువంటి జీవితం పొందాలంటే, ఉదాహరణకి ఒక కారు మీరు పొందాలంటే, కలలుగానే కారు పొందాలంటే ఆ కారుకు సంబంధించినటువంటి పాజిటివ్ విజువలైజేషన్ చేయండి, బలంగా చేయండి, బలంగా అనుభూతి చెందండి. అలా కాకుండా మీరు విజువలైజేషన్ చేసేటప్పుడు వాళ్ళకి కారు ఉంది, వీళ్ళకి కారు ఉంది అని ఒకవేళ ఆ నెగిటివ్ ఇంప్రెషన్ పెట్టుకొని వాళ్ళ కారు కంటే నాది పెద్ద కారు కావాలి, వాళ్ళ కారు కంటే ఇంకా మంచి మోడల్ ఉండాలి, ఇట్లాంటివి కంపారిటివ్ స్టేట్మెంట్స్ని అఫర్మేషన్స్లో పెడితే అవి విశ్వానికి తెలియదు, రెస్పాన్స్ రాదు. నెగిటివ్ స్టేట్మెంట్స్ పెట్టద్దు, కంపారిటివ్ స్టేట్మెంట్స్ పెట్టద్దు, బ్లేమింగ్ స్టేట్మెంట్స్ పెట్టద్దు అఫర్మేషన్స్లో. అయితే వాళ్ళకున్న దానికంటే నాకు ఎక్కువ కావాలి, ఆ విధంగా కంపారిటివ్ పెట్టద్దు. మీరు నిజంగానే మీరు మీ యొక్క వైబ్రేషన్ పెరగాలంటే అహంకారం అనేది ఉండకూడదు, కంపారిజన్ అనేది ఉండకూడదు. అహంకారం లేకుండా, కంపారిజన్ లేకుండా మీరు మీకోసం, మీరు అనుభవించటం కోసం, మీరు జీవితాన్ని ఆనందకరంగా సంతృప్తికరంగా మలుచుకోవటం కోసం పాజిటివ్ వైఖరితోటి మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయగలిగినట్టయితే మీరు కోరుకున్నవి ఇవ్వటానికి విశ్వం రెస్పాన్స్ ఇస్తూ ఉంటుందని గమనించండి. తర్వాత నెంబర్ 3, దీన్ని the power of surrender అంటాం, లొంగిపోయే శక్తి అంటాం. కానీ నేను దీన్ని యాక్సెప్ట్ చేయను. నేనేమంటా అంటే దీన్ని సమన్వయం చేయటం అంటాం, కోఆర్డినేషన్ చేయటం. ఏమి కోఆర్డినేషన్ చేయాలి? మనం ఈ విశాలమైనటువంటి విశ్వంలో ఉన్నాం. ఈ విశ్వంలో విశ్వశక్తి ఉంది. అదేవిధంగా విశ్వశక్తి అంతా చైతన్యాన్ని కలిగి ఉంది. మనలో కూడా చైతన్యం ఉంది. మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని మనం వ్యక్తిగత చైతన్యము లేదా స్వీయ చైతన్యము అంటాము. ఈ చైతన్యం అనేది ఏమవుతుంది? విశ్వ చైతన్యంతో రెస్పాండ్ అవుతూ ఉంటుంది. కాబట్టి విశ్వ చైతన్యంతో వ్యక్తిగత చైతన్యము కలవటాన్ని మనం సమన్వయం పొందటం అంటాం. సమన్వయం పొందటం. ఇది ఎప్పుడు సమన్వయం పొందుతుంది అంటే అది ఆల్రెడీ సమన్వయం అయింది, కాకపోతే నెగిటివ్ వేలో అయింది. మీరు నెగిటివ్ ఫలితాలు పొందుతూ ఉంటే మీ జీవితం మొయ్యటానికి, మీ జీవితం మీరు భరించలేనంత కష్టాలతోటి ఉంటే ఆల్రెడీ మీరు నెగిటివ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. కాబట్టి మనం ఎప్పుడూ విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉంటాం. మన ఎమోషన్స్ నుంచి మన కణకణాలు వైబ్రేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు తొందరగా మీరేం చేయాలి? మీరు సమన్వయం చేయాలి, మేనేజ్మెంట్ చేయాలి, మీ ఎమోషన్స్ని మేనేజ్మెంట్ చేయాలి. ఎంత తొందరగా మీరు చేస్తారో అంత తొందరగా మీ మేనిఫెస్టేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఇది మీరు నమ్మాలి.
ఏది? మీ యొక్క ఎమోషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయటము, కంట్రోల్ చేయటము, సమన్వయం చేయటము, కనెక్ట్ చేయటం అనేది మీ యొక్క రిసీవర్ మీద. మీ రిసీవర్ ఏంటి? మీ మైండ్ మీ రిసీవర్, మీ బ్రెయిన్ మీ రిసీవర్. మీ బ్రెయిన్ మీ మైండ్ని మీరు ట్యూనింగ్ చేయటం మీద ఉంటుంది. సపోజ్ రేడియో స్టేషన్ నుంచి సిగ్నల్స్ వస్తాయి, అదేవిధంగా శాటిలైట్ నుంచి మరి సిగ్నల్స్ వస్తాయి. మనం టీవీ చూస్తూ ఉంటాం. టీవీ చూడాలంటే మనం టాటా స్కై కానీ, ఎయిర్టెల్ కానీ, ఏదో ఒక సన్ టీవీ కానీ డిష్ పెడతాం. ఆ డిష్ పెడితే ఆ డిష్ ద్వారా ఏమవుతుంది? సిగ్నల్స్ స్వీకరించబడి మన టీవీకి వస్తాయి. అప్పుడు మనం ఏమవుతుంది? టీవీ మనకు కనపడుతుంది. డిష్ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో మనకి టీవీలో ఒక అనుభూతిని పొందటానికి, అదేవిధంగా మీ మైండ్ అనేది మీ సిగ్నల్స్ని ట్యూన్ చేసుకోవాలి. ఏం ట్యూన్ చేసుకోవాలి? మీరు కోరుకున్న సిగ్నల్స్ వచ్చే విధంగా ట్యూన్ చేసుకోవాలి. దానికోసం మీరు ప్రయత్నం చేయండి, దానికోసం సమన్వయం చేయండి. దీన్ని కొంతమంది పెద్దలు మాస్టర్స్ ఏమంటారంటే సరెండర్ కావటం అంటారు, లేదా లొంగిపోవటం అంటారు. నేనేమంటున్నానంటే సమన్వయం చేయటం అంటాం. మనం లొంగిపోవటానికి మనం విశ్వం కంటే భిన్నమైన వాళ్ళం కాదు. విశ్వం ఎక్కడో ఉంటే మనం వేరే చోట లేము. మనం ఈ విశ్వంలోనే భాగం, ఈ విశ్వంలోనే భాగం, విశ్వంలోనే పుట్టాము, విశ్వంలోనే చనిపోతాం. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? మనం మన చుట్టూ ఉన్నటువంటి మనకేదైతే జన్మనిచ్చిందో అటువంటి విశ్వంతో మనం కనెక్ట్ అవుతున్నాం. దీన్ని సమన్వయం చేయటం అంటాం, కోఆర్డినేషన్ చేయటం అని నేను పిలుస్తున్నాను. మీకు ఇష్టమైతే ఏ పదం వీలైతే ఆ పదాన్ని వాడండి. కాబట్టి మీరు ఈ సమన్వయం చేయటాన్ని మరి విశ్వసించండి. మీరు మీ ఉద్దేశాన్ని సరిగా రీడిఫైన్ చేయండి, ఉద్దేశాన్ని నిర్దేశించుకోండి, మంచి మోటివేషన్ తోటి మీరు పని మొదలు పెట్టండి. విశ్వం దాని పనిని దాన్ని చేయనీయండి. మీరు విశ్వం పనిచేస్తుందా లేదా అని ప్రతి గంటకోసారి, ప్రతిరోజు, ప్రతి నిమిషానికి ఒకసారి నేను కోరుకున్నది, నేను ఇది కోరుకున్నా కదా, రాఘవ రెడ్డి చెప్పాడు కదా, నాకు కారు వస్తుందా రావట్లేదా, నాకు కోటి రూపాయలు కావాలనుకున్నా, లక్ష రూపాయలు కావాలనుకున్నా వస్తున్నాయా లేదా అని ప్రతిరోజు చెక్ చేసుకుంటే అది అసలు విశ్వశక్తి పని చేయదు. విశ్వశక్తి పని చేయాలంటే ఫస్ట్ మీరు నమ్మాలి. Believe, you believe in your subconscious mind that is possible. Me sub conscious మైండ్లో మీరు కోరుకున్నది సాధ్యమేనని మీరు నమ్మాలి. ఒకవేళ సాధ్యం కాకపోయినా విజువలైజ్ చేయాలి. దానికోసం మనసా వాచ పని చేయాలి. దానికోసం మీరు పాజిటివ్ వైబ్రేషన్ తోటి ఉండాలి.
మీ వైబ్రేషన్ అనేది కనెక్ట్ అవుతుంది అని నమ్మాలి. అది చేసిన తర్వాత మీరు పని చేయటంలో నిమగ్నం కావాలి, ఫలితం అనేది వస్తుంది. అయితే ఒక విత్తనం భూమిలో పెట్టినప్పుడు అది దాని నుంచి మామిడి విత్తనం భూమిలో పెట్టాము, అది మొలకెత్తుతుంది, కాయలు కాస్తుంది. ఎప్పుడు మొలకెత్తుద్ది అని ఇప్పుడే ఇవాళ మనం విత్తనాన్ని భూమిలో నాటి మరలా పావు గంటకోసారి, అరగంటకోసారి, 2 గంటలకోసారి ఆ విత్తనాన్ని తీసి చూస్తే మొలక వస్తుందా? లేదా నెల తర్వాత చూస్తే కాయలు కనపడతాయా? కనపడవు. దానికి ఒక టైం కనపడుతుంది. ఆ టైము కొంత టైం తీసుకుంటుంది. అట్లనే విశ్వం కూడా రెస్పాండ్ కావటానికి మన యొక్క అలైన్మెంట్, మన శక్తులన్నీ కూడా సర్వశక్తులు ఏకీకరణ కావాలి. ఆ ఏకీకరణ అయితే ఒక్కొక్కసారి 24 అవర్స్లో రిజల్ట్స్ వస్తాయి, ఒక్కొక్కసారి మరి 1 మంత్లో 3 మంత్స్లో రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి మనలో నెగిటివిటీ లేకుండా, భిన్నత్వం లేకుండా మనం కోరుకున్న దానితోటి మన మాట, మన శక్తి ఎప్పుడైతే మనం సమన్వయం చేస్తామో అప్పుడు విశ్వశక్తి వేగంగా రెస్పాండ్ అవుతుంది. దీనికోసం నాలుగో స్టెప్పు అఫర్మేషన్స్ను ఉపయోగించడం. అఫర్మేషన్స్ అనేవి positive statements. I am confident, I am confident, I am wealthy, money flows to me effortlessly, wealth flows to me effortlessly. ఇవన్నీ కూడా high vibration affirmations అంటాం. కాబట్టి ఈ హై వైబ్రేషన్ ఎఫర్మేషన్స్ ఉపయోగించేటప్పుడు దీంట్లో I am wealthy అనాలి కానీ I am not poor అనకూడదు. I am not, no, not, never అనే పదాలని మన బ్రెయిన్, యూనివర్స్ కాదు, మన బ్రెయిన్ ప్రాసెస్ చేయదు. కాబట్టి suppose I am poor, I am not poor అంటే I am not poor అని మీరు రాసిన తర్వాత not, NOT, నాట్ని కొట్టేయండి, తర్వాత చదవండి I am poor అని వస్తుంది. అంటే నా, నో, not, never అనేది మన బ్రెయిన్ ప్రాసెస్ చేయదు, అంటే ఆ ఎక్స్పీరియన్స్ మనలో ఏర్పడదు. కాబట్టి నెగిటివ్ పదాలని తొలగించండి. అఫర్మేషన్ సజెషన్స్లో నెగిటివ్ పదాలని తొలగించండి, పాజిటివ్ పదాలని ప్రవేశపెట్టండి, వాటిని ప్రాక్టీస్ చేయండి. కాబట్టి I attract wealth and abundance effortlessly. నేను సంపదని సునాయాసంగా ఆకర్షించగలుగుతున్నాను. సంపద నా జీవితంలో అప్రయత్నంగా ప్రవహిస్తుంది. ఇది positive statement. Please don't let me be poor. నన్ను పేదవాడిగా ఉంచొద్దు అని అంటే అది నెగిటివ్ స్టేట్మెంట్ అవుతుంది. నెగిటివ్ స్టేట్మెంట్ వల్ల కూడా ఫలితం వస్తుంది, నెగిటివిటీ వస్తుంది, ఇంకా పేదరికం వస్తుంది. కాబట్టి దాన్ని గమనించి మీరు సాధన చేయండి. కాబట్టి ఇది అర్థమైంది అనుకుంటాను. కాబట్టి ఐదో స్టెప్లోకి వెళ్దాం.
మనం కోరినప్పుడు మన వైబ్రేషన్ని బట్టి, మన ఇంటెన్సిటీని బట్టి, మన మనసులో చూసినటువంటి పిక్చర్ని బట్టి మనకు ఫలితం వస్తుంది. నాకు తెలిసిన వాళ్ళకి ఇట్లా ఒక అమ్మాయికి నేను చెప్పాను, ఎఫర్మేషన్స్ని చూడాలి, విజువలైజ్ చేయాలి, మనోనేత్రంలో చూడాలి, ఎఫర్మేషన్స్ ప్రాక్టీస్ చేయాలి, చేస్తే ఫలితం వస్తుంది. ఎన్ని రోజుల్లో వస్తుందంటే మీరు మంచిగా పనిచేసినట్టయితే 30 డేస్ నుంచి 90 డేస్లో వస్తుందని చెప్పాను. ఆ అమ్మాయి ఏం చేసింది, నాకు డబ్బు కావాలి, నేను ఎటు చూసినా డబ్బులు ఉండాలి, కట్టలు కట్టలు ఉండాలని విజువలైజ్ చేసింది. విజువలైజ్ చేశాక ఆ అమ్మాయికి నెల 2 నెలల లోపలనే బ్యాంకులో క్లర్క్గా అపాయింట్మెంట్ వచ్చింది. అపాయింట్మెంట్ వచ్చి ఆమెకి ట్రైనింగ్ అవి అయిపోయాక క్యాషియర్ ఇచ్చారు. ఆ క్యాషియర్ ఇస్తే ఎటు చూసినా డబ్బులే, చుట్టూ డబ్బులే. మళ్ళీ డబ్బులన్నీ అక్కడే ఒప్పచెప్పి సాయంత్రం డ్యూటీ అయిపోగానే ఇంటికి రావాలి. డబ్బు కావాలనుకుంటే ఆ విధంగా కూడా డబ్బు వస్తుంది, కానీ అనుభవించడానికి అది వీలు కాదు, ఖర్చు పెట్టడానికి వీలు కాదు. కాబట్టి మీరు సరిగా మీరు ఎఫర్మేషన్స్ని ఉపయోగించండి. మీ ఎఫర్మేషన్స్ అనేవి పనిచేస్తాయి. మీరు కోరిన విధంగా కాకుండా మన వైబ్రేషన్కి తగ్గట్టుగా, మన విజువలైజేషన్కి తగ్గట్టుగా ఫలితాలు వస్తున్నాయని మీరు గమనించండి. ఇక ఒక్కొక్కసారి మీరు ఊహించిన దానికంటే భిన్నమైన రూపంలో వస్తుంది. ఉదాహరణకు బ్యాంక్ క్లర్క్ అని చెప్పా కదా, ఆ విధంగా ఆ అమ్మాయి డబ్బు కావాలి, బోలెడు డబ్బు ఉండాలి, ఎటు చూసినా డబ్బులు ఉండాలి, చేతి నిండా రోజు డబ్బులు ఉండాలంటే డబ్బులు ఉన్నాయి, కాకపోతే అవి ఖర్చు పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి మీరు కోరుకున్న దానికంటే భిన్నంగా ఉంటే విజువలైజేషన్ చేసేటప్పుడు సరిగా విజువలైజేషన్ చేయండి, ఊహించండి, సరిగా ఊహించండి. మీ ఊహాశక్తి అనేది అద్భుతమైనది, అనంతమైనది. మీరు మంచిగా క్రియేట్ చేయొచ్చు మీరు కోరుకున్నది. కాబట్టి మీరు సింపుల్గా ఉండండి, టెన్షన్ పడకండి, సరైన దిశలో రోజు పనిచేస్తూ వెళ్ళండి. మీకు ఎదురయ్యేటటువంటి అనుభవాలను గమనించండి. ఒక్కొక్కసారి అవకాశాలు చిన్న చిన్న అడుగుల రూపంలో, చిన్న చిన్న పనుల రూపంలో అవకాశాలు వస్తాయి, సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాలని గుర్తించడం నేర్చుకోండి. మీ జీవితం అనేది మరి బాగా మారిపోతుంది. మనం ఏం చెప్పుకున్నాం ఒకసారి చూద్దాం. మీరు కోరుకున్న దాన్ని పొందటానికి అర్హులని గమనించండి. తర్వాత మీరు స్వచ్ఛమైనటువంటి ఉద్దేశాన్ని ఏర్పరచుకోండి. మనసులో మర్మము, కంపారిజను, బ్లేము, కుళ్ళు లేకుండా స్వచ్ఛమైనటువంటి ఉద్దేశాన్ని ఏర్పరచుకోండి. మీ మనసుని విశ్వశక్తికి సమన్వయం చేయండి. ఆ విధంగా సమన్వయం పొందిన తర్వాత హయ్యర్ వైబ్రేషన్ని, హై వైబ్రేషన్ ఎఫర్మేషన్స్ని పాటించండి. కాన్స్టాంట్గా మీ మనసులో వచ్చే ఆలోచనలని హయ్యర్ వైబ్రేషన్ వైపే ఉంచండి. లవ్, వెల్త్, అబండెన్స్ వీటి మీదనే ఉంచండి. డిసీజ్ మీద ఉంచితే డిసీజ్ ఎక్కువ అవుతుంది. పేదరికం మీద ఉంటే పేదరికం ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీ వైబ్రేషన్స్ తగ్గట్టే మీకు ఫలితాలు వస్తాయని గమనించండి. రిలేషన్షిప్లో కూడా ఈ ఆల్వేస్ ఇద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రులు పిల్లలు కానీ ఆల్వేస్ ఎక్కడ ఉండాలంటే పాజిటివ్ వైపే వైబ్రేషన్ ఉండాలి. వీళ్ళు ఎప్పుడు నా మాట వింటలేదు, ఆమె నా మాట వినదు, నామె దారి ఆమెదే, నా దారి నాదే, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి ఉంటే మీరు నెగిటివ్ వైబ్రేషన్స్ని రిలీజ్ చేస్తారు. ఫలానా వాళ్లే మంచివాళ్ళు, మా అమ్మ నాయనలే మంచివాళ్ళు, అత్తమామలు మంచివాళ్ళు కాదు, పుట్టింటి వాళ్ళే నన్ను సపోర్ట్ చేస్తారు, అత్తమామలు సపోర్ట్ చేయరు, హస్బెండ్ అర్థం చేసుకోరు, అక్క చెల్లెళ్ళే అర్థం చేసుకుంటారు. వీటి వల్ల మీరు డిఫరెంట్ వైబ్రేషన్స్ రిలీజ్ చేస్తారు, రిలేషన్షిప్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. కాబట్టి మీరు మీ మనసులో ఉన్నదాన్ని దాచలేరు. ఇది సీక్రెట్ కాదు. విశ్వం గుర్తుపడుతుంది, యూనివర్స్ గుర్తుపడుతుంది, అవతల ఉన్న వ్యక్తులు గుర్తుపడతారు. అదేవిధంగా డిసీజ్ కూడా, డిసీజ్ ఉన్నప్పుడు కూడా మీరు హెల్త్ వైపే, హెల్త్ ఇంప్రూవ్మెంట్ వైపు, స్టామినా పెరిగే వైపు, ఆక్సిజన్ పంపించే వైపు, వాటర్ పంపించే వైపు, ఇమ్యూనిటీ పెరిగే వైపు దృష్టి కేంద్రీకరించండి. కాబట్టి హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయినా, వెల్త్ ఇంప్రూవ్మెంట్ అయినా, రిలేషన్షిప్ ఇంప్రూవ్మెంట్ అయినా కూడా మీరు చేయగలుగుతారు. వైబ్రేషన్ని మార్చాలి. మీరు ఇప్పుడు పొందినటువంటి, ఇప్పుడు పొందే ఫలితాలు మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదంటే you change the vibration. ఇప్పుడు నేను చెప్పే 5 స్టెప్స్లో మీరు ఏ స్టెప్ మీకు బాగా ఇబ్బంది కలిగించింది కామెంట్స్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియో, ఇప్పటిదాకా నేను మాట్లాడిన వీడియో మీకు మంచిగా ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ బటన్ నొక్కండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం ఆ లైక్ బటన్ నొక్కండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలి అంటే ఆ బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్ని యాక్టివేట్ చేయండి. గుర్తుంచుకోండి, విశ్వం ఎల్లప్పుడూ వింటూనే ఉంటుంది. మరి మంచి ఉద్దేశంతో మాట్లాడండి, విశ్వాసంతో వ్యవహరించండి. మీ జీవితం ఎలా మారుతుందో చూడండి. తదుపరి వీడియోలో కలుద్దాం. Thank you universe, you are listening. Thank you.